ఈరోజు మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు ఏ ఆశయాలతో అయితే ఏర్పాటు చేసుకున్నామో ఆనాడు కాదు, భవిష్యత్తులో కూడా ఎవరు కూడా ఆయన రికార్డుని చదవలేరు. అటువంటి మహానాయకుడు పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి పార్టీని అనేక సందర్భాల్లో భూస్థాపితం చేయాలని ప్రయత్నం చేశారు రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు ఆయన వల్ల కాల జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు, చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేస్తే ఇంకా తెలుగుదేశం పార్టీ అయిపోద్దని. 151 సీట్లు వచ్చినాయని విర్రవీగి why not 175 అన్నాడు. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరూ కూడా అనుక్షణం కష్టపడి 151 నుంచి 11కు పడేసి 164 స్థానాల్లో ఇవాళ రాష్ట్రంలో మన మ్యాండేట్ మనకి దక్కించిన దాంట్లో మీ పాత్ర చాలా ఉంది. నాయకులను అరెస్ట్ చేయడం, కార్యకర్తలు అరెస్ట్ చేయడం, కేసులు పెట్టడం. మరి ఆ రోజున మా అందరి మీద కూడా, నా మీద కూడా ఒక మర్డర్ కేసు పెట్టారు. నేను 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో కూర్చున్నాను. అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు సిఫార్సు లెటర్ ఇస్తాం, మామూలుగా పరిశీలించండి అని చెప్పి రాసిస్తాం, ఇప్పటికీ రాసిస్తాను. దాన్ని బేస్ చేసి తీసుకుని ఆయన అరెస్ట్ చేశారు. ఆయన కూడా దగ్గర దగ్గర హాస్పిటల్లో కానీ జైల్లో కానీ 74 రోజులు ఉన్నారు. మరి ఒక పెళ్లికి వెళ్ళి ఆ పెళ్లిలో ఆశీర్వదించినందుకు SC ST case Yanamala Ramakrishna గారి మీద, రాజప్ప గారి మీద. అంటే ఒక ఉద్దేశపూర్వకంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకత్వాన్ని అణిచేయాలి, తద్వారా పార్టీని భూస్థాపితం చేయాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచన. మళ్ళీ తెప్పించాం. ఇలా ఒక్కొక్క కార్యక్రమాన్ని మనం చేసుకుంటూ ముందుకెళ్తాం. రైతులకు కూడా 24 గంటల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేపిస్తున్నాం. ఇలా అన్ని కార్యక్రమాలు ఒక పక్క చేసుకుంటూ మనం వెళ్తున్నాం. ఇవాళ పోలవరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర సపోర్ట్తో మనకు డబ్బులు వచ్చినాయి, నిధులు వచ్చినాయి.
పోలవరం రైట్ కెనాల్ కూడా అయితే మనకి ఈ లెఫ్ట్ కెనాల్ కూడా అయినట్టయితే ఇక్కడ వరకు శ్రీకాకుళం వరకు కూడా ఈ ప్రాంతం అంతా అనకాపల్లి మీద, అనకాపల్లి పార్లమెంట్ మీదుగా ఈ ప్రాంతం అంతా కూడా పోలవరం గోదావరి నీళ్ళు వస్తాయి. ఈ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన.
మనం చాలాసార్లు సమావేశాలు పెట్టుకున్నాం. పెట్టుకొని ఇప్పుడిప్పుడే మన గ్రీవెన్స్ కూడా కండక్ట్ చేసుకొని నెమ్మదిగా మనకున్న సమస్యల్ని పరిష్కరించుకోవాలని చెప్పి ఉద్దేశంతో మనం స్టార్ట్ చేశాం. సో ఈలోగానే పెద్దలు, గౌరవనీయులు మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు రవీంద్ర గారు మరి మన అందరినీ కలవాలి, ఒక మీటింగ్ పెట్టండి అని చెప్పినప్పుడు నాకు నిన్న ఉదయం, మొన్న సాయంకాలం చెప్పారు. నిన్న ఉదయం మరి కబురు పెట్టడం జరిగింది మీ అందరికీ. ఈ తక్కువ సమయంలోనే మీరు అందరూ వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ,
సహకరించి మన పార్టీకి బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఇక్కడ కూటమి ధర్మం ప్రకారంగా మనం సీట్ కోల్పోయినా మన కూటమి ధర్మం ప్రకారంగా జనసేనకి ఇచ్చాం, ఎమ్మెల్యేని గెలిపించాం. తప్పకుండా మన కూటమి మన అందరూ కూడా గెలిపించాం. తప్పకుండా ఆయనతో పని చేయించండి. ఎంచేతంటే ఖచ్చితంగా అతను జనసేన ఎమ్మెల్యే, కూటమి ఎమ్మెల్యే అయినా మన ఎమ్మెల్యే, ఆయనతో పని చేసుకుంటూ మన తెలుగుదేశం తాలూకా ఏదన్నా నాకు తెలిసి మరి పార్లమెంట్లో ఏ ఒక్కరు కూడా ఇది లేదు. అన్న అయితే మొట్టమొదటిగా పెందుర్తిలో ఆఫీస్ ఓపెన్ చేశారు, పరవాడలో మన తీసుకొచ్చి ఆఫీస్ ఓపెన్ చేశారు. ఇంకా ఆయన సబ్బవరం మండలం ఉంటారు కాబట్టి ఇక్కడే మీకు అందుబాటులో మూడు మండలాలు కూడా మీకు ఎప్పుడు కూడా.